Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే సింపుల్గా వేసే ఒక ముగ్గునైతే మీకు చూపించబోతున్నాను. ఈ ముగ్గునది ఎలా వేయాలైతే చూడండి. ఇలాంటి ముగ్గులు సింపుల్గా ఈజీగా అయితే వేయవచ్చు. ఈ డిజైన్ ముగ్గులని చాలా ఈజీగా ఈజీగా వేసే ముగ్గులు అయితే మన ఛానల్ అయితే చాలా ఉన్నాయి. నేను సింపుల్గా ముగ్గులు నేర్చుకునే వాళ్ళ కోసం అయితే ఈ డిజైన్ ముగ్గులు అయితే మీకు చూపిస్తున్నాను. ఇలాంటి ముగ్గులు అయితే చాలా లుక్ అయితే ఉంటాయి. ఒకసారి చూడండి ఎలా గీయాలనేది. నేనైతే ప్రతి ఒక్క డిజైన్ అయితే వన్ బై వన్ ఈ విధంగా గీసుకుంటే డిజైన్ అయితే నేనైతే కంప్లీట్ అయితే చేస్తున్నాను. ఒకసారి చూడండి. ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ఈజీగా అయితే గీయవచ్చు. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియోస్ వాచ్ చేయండి. ఈజీగా మీరు ముగ్గులు నేర్చుకోవచ్చు, అదేవిధంగా కోన్ డిజైన్స్ నేర్చుకోవచ్చు. ఒకసారి మీరు మా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూస్తే మాత్రం మీరు ఈజీగా ముగ్గులు అనేవి అయితే నేర్చుకుంటారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే నేను ముగ్గు అయితే వేశాను. ఇలాంటి డిజైన్ ముగ్గులు అయితే చాలా లుక్ అయితే ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది. Thank you for watching. Please subscribe to my channel.